యావ పత్తి బాగా పెరిగింది, మనుషుల కోసం పోతాళ్ళు ఎవ్వరు దొరుకుతలేరు. ఇక్కడికి తమ్ముడు ఖాళీగానే ఉన్నాడు కదా, పిలిస్తే వస్తాడు, ఒకసారి అడుగుదాం. తమ్ముడు పత్తి రాస్తావా?
డబ్బు ఇస్తే ఎందుకు రమ్మన్నావు? తప్పకుండా వస్తాం. డబ్బు ఇస్తే ఎందుకు రమ్మన్నావు? తప్పకుండా వస్తాం.
డబ్బులు కాకుంటే పైసలు తీసుకో, కానీ పనికి మాత్రం తప్పకుండా రా.
పంచా?
ఎవరు చెప్పింది నీకు?
పంచ కాదు, నేను పాయింట్ వేసుకున్నా.
ఆడవాడు ఆడవాడు మోపైన అరిట్లా.
అబ్బా మాకు కనబడతలేదు ఇక.
అందుకే కదా చెప్తున్నా.
సరేనే వట్టి బొబ్బ ఎందుకు ఆగు.
నువ్వు చెప్తున్నావు.
సరే కానీ రేపు తప్పకుండా రా.
సరే వస్తా.
సరే మరి ఇంకో ముగ్గురిని పిలవాలి, నేను పోదానా? ఒక్కడైతే దొరికిరు, చింటుగాడు ఇంటికాడు ఉన్నాడో ఒకసారి పోయేస్తా. అగో చింటుగాడు ఇంటికాడనే ఉన్నాడుగా. చింటూ రేపు ఖాళీగానే ఉన్నావా?
రేపేంది, ఇప్పుడు కూడా ఖాళీగానే ఉన్నా.
నాకు అర్థం కాలేదు సార్.
ఏ నాకు రేపు కావాలి.
ఏం కావాలి?
నువ్వు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నేనెందుకు,
నాతో ఉంటే ఏం పని?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీది.
రేపు పత్తి ఎడతందుకు కావాలి.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి.
ఏంది పత్తేరుడా? గా అమ్మాయిల పని నేను చెయ్య.
పొద్దున్న కుక్కలకి ఇప్పుడే చెడిపోయినా.
పత్తి ఎడతందుకు అమ్మాయిలు అయితే అబ్బాయిలు అయితే వాళ్ళనే
నోరు మీరా, నువ్వు నోరుమై.
చూసేటోళ్ళు నవ్వుతారు, చాలు నేను రాను.
అంటే అన్నాడు గాని.
అరే గా విక్కు కూడా వస్తాడు పత్తేరా.
ఏంది విక్కీ కూడా వస్తుండా? సరే నేను కూడా వస్తుంది.
ఇంకిద్దరిని పిలవాలి, రేపు రెడీ ఉండు.
ఓకే.
రిషి రేపు పత్తేరు వస్తావా? గడవుగా ఉన్నా.
డబ్బులు ఎన్ని?
300.
300 ఎక్కడ 400.
1,50,000 ఇద్దామంటావా?
ఏ అందరు 300 ఇస్తా.
సరిపోదు బావకిది.
400 అయితే వస్తా.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఈ ఊరలతోనే బాధ, బీహార్ వాళ్ళు అయితే 200కి వేస్తారు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అయితే వాళ్ళతోనే చేపించుకో.
అయితే ఇప్పుడు వాళ్ళు ఎవరు దొరుకుతలేరు, నీకు ఒక్కడికి 400 ఇస్తాను, నువ్వు ఎవరు చెప్పకు.
సరే. సరే చెప్ప.
అయితే ఇంకొకరు కావాలి, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకొని రా, నేను పోతాను.
సరే.
గింత పొద్దెక్కింది ఇంకా అత్తరేంది?
కత్తాండు కదా.
మనుషులు రాలేదా?
ఏ ఇంకా రాలే, వాళ్ళ కోసమే చూస్తాన్నా. ఎంత పొద్దు ఏం కథ, ఇప్పుడు వస్తారా మీరు?
అవును కానీ ఎన్ని ఎకరాలు?
4.
4 ఎకరాలా?
ఏంది గంత శాఖ అయ్యరు?
అంటే ఇప్పుడు మేము మనిషికి ఒక ఎకరం పత్తే రాదా?
అంతేగా అంతేగా.
బయటనైతే ఒక్కొక్కరు 4 ఎకరాలు పత్తి ఏరుతారు.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
ఏంటి ఏరే కొత్తిమీర కట్ట చల్ మేము వేయడం.
చల్ ఇప్పుడు ఇల్లు ఏరపోతే నా పత్తి అంటే వేస్ట్ అవుతుంది.
ఏమేం పోతాం.
ఏ మీకు 500 ఇస్తే ఏరుర్రి.
500 వెయ్యి అయితే వేద్దాం, లేకపోతే పోతాం.
కరెక్టేరా. మంచికి 1000 అయితే 4000 అవుతాయి. అదే పత్తి అమ్మితే 1,00,000 రూపాయలు వస్తాయి. ఏం కాదు.
ఏం ఆలోచిస్తానా అన్న, ఉండాలా పోవాలా మేము?
ఏ ఇస్తే కానీ మీరు ఏరుర్రి.
ఏ ఇస్తారా? పారా వేద్దాం. సరే పారా అన్నారా? రానా? సరే పారు వేద్దాం.
ఎవరాని మేము ఎట్లా చేద్దాం అన్న?
ఎట్లా పోడు?
ఇగో గిల్లెలు దొరుకుతాయి.
చెప్పులు లేవు.
చెప్పులు అంకుల్ ఒకసారి
రానా? ఈ సైకిల్ పట్టుకొస్తావా? పెట్టు మళ్ళా పని చేస్తాను కట్టినా, సైకిల్ దొరుకుతాను కట్టినా.
పెడదానా?
ఏ పావుంటే మెల్లవాలి.
పాములు ఉండే దాంట్లో మన చెట్లు పెడతారా? రా ఇదే అన్న, ఇదే
ఎర్రయారా
దాటింది అన్న.
మంచిగా సాగు పట్టుకోర్రి.
సరే అన్న.
అన్నకి పడతానా
అన్న సంచులే
సంచులు లేవు, అందుకే ఒకటే సంచి తెచ్చిన.
సంగతి.
అన్న? సంచిదే
అన్న
పత్తి తెంపుర్రి, కాయలు తెంపారు.
సరే అన్న.
అన్న కవర్ దేవా ఇటు.
ఇదే పడ్డానా?
మా ఊరి
ఓ నేను కవర్ దేవే నిండింది.
తెస్తానా?
అన్న ఒక మజా అన్న తెప్పిస్తే అయిపోవు కదా అన్న. మీరు వచ్చి 5 నిమిషాలు కూడా అయితే ఇంకా మీకు మజా కావన్నా? ఎర్రుర్రి. నేను నీళ్ళు తాగత్తా, మీరు ఏరుర్రి.
సరే. అరే చింటూ, రిషి రారా. చెప్పు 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 చెప్పు.
ఇగో. అరే, వీడు మనకు బాగా పైసలు తక్కువ ఇస్తాడు రా.
అరే, మనం మెల్లమెల్ల చేద్దాం రా పని.
అరే రా.
కింద నేరినట్టు చేయండిరా.
అరే అరే అరే, ఇగో అత్తిన కడుకోర్రి, అడుండుర్రి, ఆయన రాగానే కథ వేరు.
అరే, ఇక్కడ పత్తది, నేను గిడ సెటిల్ అవుతా.
అడుండు, నేను ఇంట్లో పోతా.
చూడుకో. అరే, నీ ఈడ ఊకుండ్రా, మంచి కింద ఉన్నాయని చెప్తా.
నిల్చొని ఉండు ఉంటే.
అది కొంచెం కొట్టి ఉండుండ్రా, అది అత్తలేడుగా.
వచ్చినప్పుడు అయ్యుర్రా.
ఒక లేనని.
ఏడతారా? ముచ్చట్లు పెడతారా? అరే, అత్తుండ్రా, ఏరురా ఏరురా.
సరే, ఎడతాను.
ఏ, ఎంత ఎర్రు? ఎగింత.
ఎగ్గింత?
ఇక్కడ చూపిర్రి. బాగానే ఏరుగా, ఇంకేరుర్రి.
సరే, అది ఎడతాం.
ఇటు ఉన్నది ఇంకా. అది గడ్డం లేరు. ఏడు తక్కువ, ముచ్చట్లు ఎక్కువ. అన్న, ఇవాళ ఒక్కనాడు అయ్యేటట్లేదు, రేపు వస్తాం.
ఒక గంట లేట్ అయినా కాదు, మొత్తం ఏరూరి. సరే అన్న.
అన్న, గంట ఎక్కువ, నాకు ఇంకా 500 ఎక్కువ ఇవ్వాలి.
వీళ్ళకే ఇంకా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తాను, ఇంకా 500 అడుగుతారేంది మళ్ళా?
హాయ్ ఫ్రెండ్స్, మా పత్తేర వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట మాత్రం తప్పకుండా కొట్టండి.